ఈ నెల రెండున అత్యంత పుణ్యవంతమైన యోగిని ఏకాదశి అండి. మహిమాన్వితమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు. ఈ ఏకాదశి రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని గనక చేసినట్లయితే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీనారాయణల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోయి వద్దన్న ధనం ఇంట్లోనికి వస్తూనే ఉంటుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదండి. మరి యోగిని ఏకాదశి రోజున గుమ్మం దగ్గర ఏం చేస్తే తిరుగులేని రాజయోగం కలుగుతుంది? ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. జ్యేష్ఠమాసం బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశిగా పిలుస్తారండి. ఇది అత్యంత పుణ్యవంతమైనటువంటి రోజు. ఈ రోజు ఎవరైతే ఉపవాస దీక్షను చేస్తారో వారికి ఎనభై ఎనిమిది వేల బ్రాహ్మణులకు అన్నదానంతో అన్నదానం చేసిన దానితో సమానమైన ఫలితం లభిస్తుంది. యోగిని ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల సర్వ పాపాలు నశించి మరణానంతరం స్వర్గ ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. హిందూ మతంలో ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. జ్యేష్ఠమా జ్యేష్ఠమాసం బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మోక్షం లభిస్తుంది అని, అనేక రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రాలలో వివరించబడింది. యోగిని ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వ్యక్తికి జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతాయి. ఈ రోజు ఉపవాసం చేయడం వల్ల ఇప్పటి వరకు మనిషి చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఈ యోగిని ఏకాదశి గురించి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడిగినట్లు బ్రహ్మ వైవర్తిక పురాణంలో చెప్పబడింది. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా అడుగుతాడు. శ్రీకృష్ణ, జ్యేష్ఠమాసంలో బహుళ ఏకాదశి పేరు ఏమిటి? దాన్ని ఎలా ఆచరించాలి? ఆ ఏకాదశి గొప్పతనం ఏమిటి? ఇంతకు పూర్వం ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా అని వినయంతో అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఈ విధంగా చెబుతాడు. ధర్మరాజా, జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశిగా పిలుస్తారు. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఈ వ్రతం ఆచరించటం వల్ల మోక్షం పొందుతారు. భూమిపై అతను చేసిన పాపాలన్నీ నశించి తర్వాత జన్మలో అతను పుణ్యాన్ని పొందుతాడు. మరణానంతరం స్వర్గంలో వెయ్యి సంవత్సరాల సుఖాలు అనుభవిస్తాడు. తుదకు శ్రీ మహావిష్ణువులో ఐక్యమవుతాడు. ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల తమ జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. ఈ యోగిని ఏకాదశి రోజు ఉపవాసం పాటించేవారు దశమి నాటి రాత్రి సాత్వికాహారాన్ని భుజించాలి. మరుసటి రోజు స్నానం చేసి భక్తులు ఉపవాసం ఉండాలి. ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును, శ్రీ మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు వ్రత కథను చప్పక తప్పక చెప్పుకోవాలి లేక వినాలి. ముఖ్యంగా ఈ ఏకాదశి ఉపవాసం రోజున మీరు విష్ణువుకు పాయసం సమర్పించాలి. ఇందులో తులసి ఆకులు వేయాలి. దీంతో శ్రీ మహావిష్ణువు మీ పట్ల ప్రసన్నుడై మీ కోరికను తీరుస్తారు. ఏకాదశి రోజున తులసి ఆకులు కోయకూడదు. ఒక్క రోజు ముందే తులసి ఆకులను కోసి స్వామివారి కోసం పెట్టుకోవచ్చు. పంచామృతం విష్ణువుకు ప్రీతికరం. ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుకు పంచామృతంతో అభిషేకం చేయాలి. పంచామృతాన్ని ప్రసాద రూపంలో తీసుకోవాలి. దీంతో మీరు విష్ణువు ఆశీర్వాదం పొందుతారు. ఈ విధంగా చేస్తే ఐశ్వర్యం, ఆహారం పెరగడంతో కోరికలు కూడా నెరవేరుతాయి. యోగిని ఏకాదశి ఉపవాసం రోజున ఆరాధనా సమయంలో శ్రీ మహావిష్ణువుతో పాటు దక్షిణావృత శంఖాన్ని పూజించాలి. పూజ అనంతరం పసుపు బియ్యం, శనగపప్పు, అరటిపండు, బెల్లం, పసుపు బట్టలు మొదలైన వాటిని దానం చేయాలి. ఈ విధంగా చేస్తే విష్ణు అనుగ్రహం వల్ల మీకు సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయి. ఈ రోజు రావి చెట్టుకు నీటిని పోసి అక్కడ దీపాన్ని వెలిగించాలి. శ్రీ మహావిష్ణువు ఈ చెట్టులో ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక యోగిని ఏకాదశి రోజున సాయంత్రం తులసిమాతను పూజించాలి. తులసిని ఓ పీఠం పైన పెట్టి నేతి దీపాన్ని వెలిగించి కనీసం ఐదు లేక పదకొండు సార్లు ప్రదక్షిణం చేయాలి. ఈ విధంగా చేస్తే మీ సంపద పెరుగుతుంది, జీవితంలో సంతోషంగా ఉంటారు. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మిని, నారాయణుని భక్తి శ్రద్ధలతో పూజించి పళ్ళు, పూలు చే సమర్పించి భక్తితో హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే విష్ణు దయతో మీ జీవితంలో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. అదే సమయంలో లక్ష్మీమాత అనుగ్రహంతో సంపదలు పెరుగుతాయి, ఆర్థికంగా బాగా ఎదుగుతారు. ఇక యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు కొన్ని నియమాలను పాటించడం వల్ల జీవితంలో అనేక సమస్యల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోగలరండి. ఈ ఏకాదశి రోజు ఎవ్వరికి అబద్ధాలు చెప్పకూడదు, ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు. ఈ రోజు మీ మనసులో ఎలాంటి చెడు మరియు ప్రతికూల ఆలోచనలు రానివ్వకండి. ఈ విధంగా పొరపాటున చేస్తే కఠిన ఉపవాసము, పూజలు చేసిన పూర్తి ఫలితం అనేది లభించదు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వారు సాత్వికాహారం మాత్రమే భుజించాలి. ఈ ఏకాదశి రోజు అన్నం తినడం కూడా నిషేధం. ఈ అలాగే ఈ ఏకాదశికి ఒకరోజు ముందు నుంచి బ్రహ్మచర్యం పాటించాలి. అలానే చాప వేసుకుని నేలపైన పడుకోవాలి. ఇక ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి విష్ణు కథ వినాలి. ఇక ద్వాదశి రోజు ద్వాదశ పారాయణ చేయడంతో వ్రతం ముగుస్తుంది. కాబట్టి ధర్మరాజా, యోగిని ఏకాదశిని భక్తి శ్రద్ధలతో చేస్తే అలాంటి మానవునికి వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం కూడా కలుగుతుంది. ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని పూర్వం ఒక యక్షుడు చేసి తన కుష్టు రోగాన్ని పోగొట్టుకొని చివరకు మోక్షాన్ని పొందాడు. కుబేరుని ఆస్థానంలో హేమామాలి తోటమాలిగా ఉండేవాడు. దైవ పూజకు పువ్వులను అందిస్తూ ఉండేవాడు. ఒకరోజు కుబేరుని పూజకు పువ్వులు అందించక అందమైన భార్యతో గడుపుతూ ఉంటాడు. ఇది తెలిసిన కుబేరుడు హేమమాలిని కుష్టు రోగి కమ్మని చెప్పి ఘోరంగా శపిస్తాడు. ఇలా హేమమాలి కుష్ఠరోగంతో అడవిలో తిరుగుతూ ఒక మహర్షి చెప్పగా యోగిని ఏకాదశి వ్రతాన్ని చేసి తన కుష్టు వ్యాధిని పోగొట్టుకొని సకల పాపాల నుంచి విముక్తిని పొందుతాడు. తన భార్యతో కలిసి సుఖంగా జీవిస్తాడు. కాబట్టి ధర్మరాజా, ఈరోజు ఏం చేయకపోయినా ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇరవై ఒక్కసార్లు జపిస్తే వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లు బ్రహ్మవైవర్త పురాణంలో వివరింపబడింది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పడు తులసి ఆకులు, కొంచెం గంధం వేసుకుని స్నానం చేస్తే వారి జన్మల పాపాలు ఆ నీటి ద్వారా తొలగుతాయి. వారి యొక్క ఎలాంటి పాపాలైనా నశించి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. వారి దేహంలోని వ్యాధులు నశిస్తాయి, మనోవ్యాధులు నశిస్తాయి, శారీరక బలం పెరుగుతుంది, అన్ని పనులలో విజయాలు కలుగుతాయి. కాబట్టి యోగిని ఏకాదశి అంతటి గొప్పది. లక్ష్మీ అనుగ్రహం కలగాలి అనుకునేటువంటి వారు ఈ యోగిని ఏకాదశి రోజు సాయంత్రం అనగా సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. సాయంత్రం ఆడవారు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు పాల చుక్కలను చల్లాలి. ఆ తర్వాత గుమ్మానికి ఎడమవైపు ఒక చిన్న పద్మం ముగ్గును వేయాలి. ఆ తర్వాత ఆ ముగ్గుపై తమలపాకును ఉంచి ఆ ఆకుపై ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇలా యోగిని ఏకాదశి రోజున గుమ్మం పక్కన దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అందువలన మీరు కూడా యోగిని ఏకాదశి రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి సమస్యలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా జీవించవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తే.